ఒకరోజు ఒక యవనస్తుడు వెలుగుచున్న ఒక కాగడాను పట్టుకొని రాత్రివేళ అలా దిగులుగా కూర్చొని ఉన్నాడు. అతడు తన కడుపు మీద చేయి పెట్టుకొని అలా ఏడుస్తూ కనబడుతున్నాడు. ఒక వృద్ధుడు ఆ ప్రాంతం గుండా వస్తూ, బాబు కొంచెం నీ నిప్పు ఇస్తావా అని అడిగాడు. చికాగ్గా నేనివ్వను అన్నాడు. కొద్దిసేపు అలానే నిలబడి ఆ పెద్ద మనిషి మరలా అడిగాడు యవనస్తుని, బాబు కొంచెం ఆ నిప్పు ఇస్తావా అని అడిగాడు. ఇవ్వనంటుంటే అన్నాడు. కారణం ఏంటంటే ఆ యవనస్తుడు చాలా ఆకలితో ఉన్నాడు. ఎవరికి చెప్పుకోలేక తన కాగడాను పట్టుకొని చీకట్లో అలా నిలబడి ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాదు. తన ఊరు కాదు, తన ఏరియా కాదు, కానీ ఆకలితో ఉన్నాడు. ఆ ముసలాయన అది గమనించి ఆ వ్యక్తిని మరలా నిప్పు అడిగాడు. బాబు కొంచెం నిప్పు ఇస్తావా అని. ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఇవ్వనంటే అన్నాడు. ఆ పెద్ద మనిషి కొద్దిగా గట్టిగా అరిచి ఇస్తావా లేదా అన్నాడు. భయపడుతూ ఆ యవనస్తుడు ఆ నిప్పుని ఇచ్చాడు. అప్పటికే సాయంకాలాన చేపలు పట్టుకొని వచ్చిన ఆ ముసలాయన 4 చేపలు తీసి వెంటనే ఒక మంట వేసి కాల్చి ఆ పిల్లవానికి ఇచ్చి, తిను, ఆకలి తీర్చుకో అన్నాడు. చాలా సంతోషంగా కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుంటూ ఆ చేపలను హాయిగా తిని కడుపు నింపుకున్నాడు. కొన్నిసార్లు మనల్ని ఎవరైనా ఏదైనా అడుగుతుంటే అది మన దగ్గర నష్టమేదో కలుగుతుంది అని అనిపిస్తుంది, వాళ్ళకేదో లాభం కలుగుతుంది, మనదేదో పోతుంది అని అనిపిస్తుంది. ప్రియమైన దేవుని వార్లారా, ఇచ్చుటలో ఎంతైనా ఎప్పుడైనా భాగ్యం మిగిలి ఉంటుంది. ఎంతైనా ఎప్పుడైనా ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. సరే, మనుషులకు ఇవ్వడం కొన్నిసార్లు మోసపోతాం మేము. కానీ యేసయ్య అడిగేటటువంటి మాట కూడా ఎలా ఉంటుందో తెలుసా? యోహాను సువార్త 21వ అధ్యాయంలో ఆయన సూర్యోదయం అయినప్పుడు యేసు ధరణ నిలిచి ఆయన శిష్యులను తో ఇలా అంటున్నాడు. ఏమని? పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడిగాడు.
వారు సింపుల్గా ఇచ్చిన సమాధానం ఏంటంటే, మా యొద్ద ఏమీ లేదనిరి. సింపుల్గా లేదు అన్నారు. యేసు ప్రభు అడిగింది తన కొరకు అని అనుకుంటున్నారు, కానీ కాదు. ప్రభు వారి కొరకు అడిగాడు. నిజంగా వారి యొద్ద చేపలు లేవు. చాలాసేపు అయింది వాళ్ళు వచ్చి, నిజంగా వాళ్ళు కూడా భోజనం చేయలేదు. ప్రభు మనసెరిగిన మహారాజు. తల్లి తన కుమారుని కడుపు చూసినట్లుగా ప్రభు తన శిష్యుల యొక్క కడుపును చూస్తున్నాడు. నిజంగా ప్రభు అది గమనించే, రాత్రంతా మీరేం పట్టలేదు కదా, కుడివైపున వలవేయండి అని చెప్పి చాలా చేపలు పట్టి వారు దరికి లాగినప్పుడు ప్రభు ఏం చేశాడో తెలుసా? మీరు ఇప్పుడు పట్టిన చేపల్లో కొన్ని తీసుకొని రండి అన్నాడు. తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చినటువంటి ఆ చేపల్లో ఆ ప్రభు ఏం చేశాడో తెలుసా? రండి భోజనము చేయుడని వారితో నేను. ప్రభువే సిద్ధపరిచాడండి. ప్రభువే వారి కొరకు భోజనం సిద్ధపరిచాడు. చూశారా? కొన్నిసార్లు ప్రభు అడుగుతూ ఉంటాడు. అది ఆయనకేదో ఇవ్వటానికి అని మనం అనుకుంటాం, కాదు, ఆయన మనకు పెట్టడానికే అడుగుతుంటాడు. అదే అందులో ఉన్నటువంటి పరమార్థం. ఏలియా కూడా ఆ విధవరాల్ని అడిగాడు, నాకు మొదటి రొట్టె తీసుకొని రా అన్నాడు. అంతే, ఇది మాకు నా కుమారునికి చాలదు, ఇది తిని మేము చచ్చిపోవాలనుకున్నాం అని అంటే కాదు. అంతరార్థం ఏంటంటే మిమ్మల్ని బ్రతికించడానికే నేను అడుగుతూ ఉన్నాను, అది భావం. తర్వాత వారు తీసుకుని వచ్చిన తర్వాత కరువులో వారు ఏ మాత్రం కూడా కొరత లేకుండా పిండి నూనె సమృద్ధిగా పొందారు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు నువ్వు ప్రభుకు ఇచ్చుట అనే విషయం గురించి నేను చెప్పదలుచుకోలేదు, కానీ ప్రభు నిన్ను కొన్నిసార్లు అడుగుతున్నాడంటే దాని వెనక గొప్ప మేలు దాచి ఉన్నాడు. దాని వెనక గొప్ప ఆకలి తీర్చటానికి ప్రభు వేసిన ఒక ప్లాన్ అది. నీ దారిద్ర్యాన్ని తీసివేయటానికి దేవుడు వేసిన ప్రణాళిక అది. నీ సొమ్మసిల్లిన ప్రాణాన్ని లేవనెత్తటానికి ప్రభు వేసినటువంటి ఒక ప్రణాళిక. నీ ఓటమి నుంచి లేవనెత్తి గెలుపులోనికి నడిపించటానికి ప్రభు వేసిన ప్రణాళిక. నీ ముందు ప్రయాణాన్ని ఇక ఓపికతో పరిగెత్తటానికి ప్రభు వేసిన ప్రణాళిక. ఈ ప్రణాళికను నీవు వ్యతిరేకంగా ఆలోచన చేస్తే నష్టపోతావు. ప్రభు చెప్పినట్లుగా చేస్తే లాభపడతావు. నీ జ్ఞానమును, నీకు కలిగినటువంటి అనుభవాన్ని, నీకు కలిగిన విస్తారతను పక్కన పెట్టి ప్రభు చెప్పిన మాట విను, ఆయన నీకు మేలు చేస్తాడు. మేలు చేయటానికే నిన్ను దేవుడు పలకరిస్తున్నాడు. దేవుడు నీకు మేలు చేయటానికే నీ యొద్దకు ఒక మనిషిని పంపించాడు. ఇశ్రాయేలీలకు మేలు చేయటానికే మోషేను పంపించాడు. అవును, దేవుడు నీకోసం దాచి ఉంచిన మేలులు నువ్వు ఓపెన్ చేసుకోవాలంటే మొదట ఆయన ప్రశ్నకు సమాధానం ఇచ్చేటట్టుగా ఉండాలి. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, నీ యొద్ద ఏముంది అని. ఏముందో చెప్పు, ఇల్లంతా ఓపెన్ చేయి, చూపించు. హిజ్కియా శత్రువులకు చూపించాడు తనకు కలిగినదంతా, నాశనమైపోయాడు. దేవుడు అడుగుతున్నప్పుడు చూపించు. నీ మూలలో ఉన్న చీకటి వెళ్ళిపోతుంది, వెలుగుతో నింపబడుతుంది. నీ కొట్లలో ఉన్న దారిద్ర్యత వెళ్ళిపోతుంది, సమృద్ధితో నింపబడుతుంది. నీ పడకల మీద కలవరం వెళ్ళిపోతుంది, ప్రశాంతత కలుగుతుంది. నీ ఇంట్లో ఉన్నటువంటి అల్లరి వెళ్ళిపోతుంది, సమాధానం నిలవబడుతుంది. నీ శరీరంలో ఉన్నటువంటి రోగం వెళ్ళిపోతుంది, ఆరోగ్యం చేత నింపబడుతుంది. నీ ఇంట్లో ఉన్నటువంటి అనీతి, అధర్మం, అవిధేయత, అక్రమం వెళ్ళిపోతుంది. నీతి, న్యాయములు, ధర్మములు అక్కడ మరలా వస్తాయి. ప్రభుకు చూపించు నీ ఇల్లు, ప్రభుకు చూపించు నీ పరిస్థితి, ప్రభుకు చూపించు నీ హృదయ అంతరంగం. ఎందుకు దాచిపెట్టుకుంటావు? ప్రభు అడుగుతున్నాడుగా, మీ యొద్ద ఏమున్నాయని. ఇదే ఉంది ప్రభు అని చెప్పు. నా యొద్ద ఏమైనా ఉందా? అది పాపం తప్ప ఇంకేం లేదు నాయనా అని చెప్పు. నా యొద్ద ఏమైనా ఉందా? అపరాధం తప్ప ఇంకేం లేదు నాయన. నా దగ్గర ఏమైనా ఉందా? ఇదిగో ఈ రోగం తప్ప ఇంకేం లేదు నాయన. నా యొద్ద ఏమైనా ఉందా? ఈ ఓటమి, ఈ కన్నీరు తప్ప ఏం లేదు ప్రభువా అని చెప్పు. మరెన్నటికీ ఆ కన్నీరు, మరెన్నటికీ ఆ అపరాధం, మరెన్నటికీ ఆ పాపము లేకుండా ఆయన తీసివేయటానికి ఇష్టపడుతున్నాడు. అదే మాటనే కదా గారడీ సీమోనుతో శిష్యులు అన్నారు, ప్రభు దగ్గర నువ్వు పశ్చాత్తాపపడు, ఒకవేళ ఆయన నిన్ను క్షమించవచ్చును. ఉన్న నీ దుర్బుద్ధిని ఆయన యొద్ద ఓపెన్ చేసుకో, ఆయన నిన్ను బలపరిచేవాడు, ఇంకెవరు కాదు. అందుకనే ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ప్రభు నిన్ను అడగటానికి వచ్చాడు. ఏ రూపమైనైనా వస్తాడు, ఎవరి రూపంలోనైనా వస్తాడు. ఇవ్వటానికి సిద్ధంగా ఉండు, ఇవ్వటానికి సిద్ధంగా ఉండు. దాని వెనుక మహాద్భుతం దాచబడి ఉంది, గొప్ప మేలు దాచబడి ఉంది. అడిగింది తినుటకు కొంచెం అడిగాడు ప్రభు, కానీ దాదాపు వారికి 153 పెద్ద చేపలు పడ్డాయి.
గొప్ప చేపలతో నింపబడి ఉన్నాయి. అద్భుతం కదూ, ఆశ్చర్యం కదూ. ఒక్క response will change your life. A great response and reply to the question of your Lord will change your entire life, will change the entire life. You can see the marvelous and miracles and great things, wonders in your life. You can see the victory in your life. Are you ready? God is asking you what you have. Give answer, give reply and get benefit. May God bless you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ తండ్రి, స్తోత్రాలు. మాటలను దీవించండి, వినవారి హృదయాలు కరేంచమని క్రీస్తు యేసు నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.